V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ప్రపంచ చరిత్రలో ఏ సంఘం కూడా వంద సంవత్సరాలు అవిచ్ఛిన్నం కాకుండా ఒకే ఒక లక్ష్యంతో దేశ అభ్యున్నతి, దేశంలో ప్రజల నిర్మాణమే లక్ష్యంగా పనిచేసి ప్రజల ఆపత్కాలంలో అండగా నిలబడినటువంటి ఒకే ఒక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం.
స్వయంసేవకులు ఎవరు కూడా ఫోటోలు తీయవద్దు. ఫోటోలు తీయకండి. స్వయంసేవకులు గమనించగలరు. స్వయంసేవకులు ఎవరు కూడా
మమ్మల్ని విమర్శించేటువంటి ఎర్ర జెండాల మిత్రులు ఏ నుంచి జెడ్ దాకా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్, సిపిఎంఎల్ ఇట్లా రకరకాలుగా ఏ నుంచి జెడ్ దాకా ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలుగా విడిపోయినటువంటి పార్టీలు ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు. పొద్దున్నేస్తే విశ్లేషకుల పేరు మీద టీవీ ఛానళ్లకు వచ్చి మమ్మల్ని విమర్శించేటువంటి వామపక్ష మేధావులారా, వంద సంవత్సరాలుగా ఒకే పేరుతో అక్షరం మారకుండా దేశ శ్రేయస్సే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సంఘంలో ఉన్న క్రమశిక్షణను, నీతి నిజాయితీని మీరు జీవితకాలంలో నేర్చుకోలేరు కాబట్టి మీరు అట్లా ఏ నుంచి జెడ్ దాకా ముక్కలుగా విడిపోయినారు. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశ సేవలో, దేశ పునర్నిర్మాణంలో మరొకసారి పునరంకితం అవుతూ భావి భారత పౌరులని ఈ దేశ శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి గొప్ప పౌరులుగా తీర్చిదిద్దే ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం. వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాక్ష శుభాకాంక్షలు. హిందూ బంధువులందరికీ కూడా ఆయుధ పూజ, విజయదశమి సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.